హలో అండి అందరికీ. ఈరోజైతే నేను దోశ పిండితోనే Pizza చేస్తున్నానండి. Pizza దోశ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇది బయట తిన్నప్పుడు చాలా కాస్ట్లీ అనిపించిందండి. అందుకే నేను ఇంట్లో ఒకసారి అయితే సింపుల్గా చేసి చూపిద్దాం అనుకున్నాను. అయితే దీనికోసం నేను నార్మల్ దోశ పిండి కంటే మనం సెట్ దోశ కోసం చేసుకున్న పిండి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా నా దగ్గర ఉన్న ఒక టొమాటో, క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్ అయితే తీసుకున్నానండి. క్యారెట్ కుక్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుందని నేనైతే ఇలా తురుముకున్నాను. మిగతావైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కాకపోతే మనం దీంట్లోకి బేస్ కోసం కానీ లేదంటే సాసెస్ ఇవన్నీ లేవు కదా అనుకోవద్దు. నేను ఇంట్లోనే ఎలా చేశానో ఒకసారి అయితే మీకు సింపుల్గా చూపిస్తానండి. ఈ పనీర్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే, వీడియో మన ఛానల్లో ఉందండి. చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది నాకు పనీర్ కూడా. సో నేను Pizza సాస్ కోసం ఇక్కడ మయోనీస్, టొమాటో కెచప్ అయితే తీసుకున్నానండి. ఈ రెండు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం అంతా కసూరి మేతి, ఎందుకంటే ఇక్కడ Pizza కోసం మామూలుగా అయితే దీంట్లో అరిగానో కానీ లేదంటే చిల్లీ ఫ్లేక్స్ ఇలా కొన్ని వాడతారండి. నా దగ్గర అవేవి లేవు, అందుకని కొంచెం ధనియాల పొడి, కసూరి మేతేసి అయితే మిక్స్ చేసి పెట్టుకున్నాను. కానీ మనకి ఎక్కడ కూడా తేడా తెలియదండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట తిన్న ఫీలింగే వస్తుంది మీకు. ఇక్కడ నేను దోశ బ్యాటర్ తీసుకున్న తర్వాత కొంచెం మందంగానే వేసుకోండి దోశ. ఇంకొకటి ఏంటంటే వెంటనే మనం జస్ట్ ఒక హాఫ్ మినిట్ కుక్ అయిన తర్వాత మనం స్టవ్ కట్టేయాలండి. తర్వాతనే మనం ఇక్కడ తీసుకున్న సాస్ మొత్తం ఇప్పుడు దోశకైతే అప్లై చేసుకోవాలి నీట్గా అంతా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోస్ అన్నీ వన్ బై వన్ ఇట్లా నీట్గా అయితే డెకరేట్ చేసుకోవాలండి మన Pizza దోశని. ఇదే దోశ మీరు బయట తిన్నారనుకోండి ఖచ్చితంగా వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ ఉంటుందండి ప్రైస్. అంత ఎగ్జాక్ట్ నాకు గుర్తులేదు, కానీ నాకు ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు అని మీకు చూపించాలనే నేనైతే ఈరోజు ఇది ట్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో. ఇది Pizza అని ఒక ఫీలింగ్తోని పిల్లలైతే మనం వాళ్ళకి ఇష్టం లేని వెజిటేబుల్స్ ఏవి పెట్టినా వాళ్ళు తినేస్తారండి, గుర్తు కూడా పట్టరు. ప్లస్ అవి తీసేయడానికి కూడా వాళ్ళకి ఆప్షన్ ఉండదు, అంత టేస్టీగా ఉంటాయి. సో అన్నీ నేనైతే ఇక్కడ పనీర్ కూడా చక్కగా పేర్చుకున్నానండి దీనిపైన. ఇప్పుడు తురిమి పెట్టుకున్న క్యారెట్ అంతా వేసుకున్నాను. ఇలా ఏవైతే కొంచెం మందంగా ఉంటాయో అవి ఫస్ట్, తర్వాత ఇలా సన్న సన్నగా ఉన్నాయి పెట్టుకున్నామంటే మనకి ఎక్కడ కూడా ఈ టాపింగ్ అంతా ఊడిపోకుండా మంచిగా స్టిక్ అవుతుందండి.
దోశతోని. ఇప్పుడు ఫైనల్గా మనమైతే చీజ్ అండి. ఈ చీజ్ కూడా మీకు ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. ఈ టాపింగ్స్ మునిగిపోయేంత వేసుకుంటాం కదా, నేనైతే అంత వేయట్లేదండి. జస్ట్ ఇక్కడ ఇవి ఊడిపోకుండా మంచిగా స్టిక్ అయిపోయి టేస్ట్ తెలిస్తే సరిపోతుంది మనకి. మరీ ఎక్కువగా వేసినా కూడా మార్నింగ్ మార్నింగే హెవీగా అనిపిస్తుంది. సో పిల్లలకి కూడా కొంచెం ఈజీగా డైజెస్ట్ అవ్వాలని నేను ఇలా అన్నీ కొంచెం లిమిట్గా నేను తీసుకున్నాను. ఇది పేరుకే పిజ్జా దోశ అండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు బయట నిజంగా పిజ్జా తిన్న ఫీలింగ్ వస్తుందండి. ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు మనమైతే. పిల్లలు అడిగినప్పుడు కాదనకుండా చేసి పెడితే సరిపోతుంది. వాళ్ళు బయట నుంచి తేవాలని కూడా మనల్ని ఏం అడగరండి. ఇది తిన్నారంటే అంత బాగా నచ్చుతుంది పిల్లలకి కూడా. ఇలా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక హాఫ్ మినిట్ నుంచి వన్ మినిట్ అలా మనం కుక్ చేసామంటే మనం పైన పేర్చి పెట్టుకున్న టాపింగ్స్ అవన్నీ చక్కగా కుక్ అయిపోతాయి. మన చీజ్ కూడా మంచిగా మెల్ట్ అయిపోతుందండి. అంతే, పిజ్జా దోశ రెడీ అండి. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కట్ చేసుకోవడమే. సో నా దగ్గర అయితే పిజ్జా కటర్ లేదు, నేనైతే ఇలా చాక్తోనే కట్ చేస్తున్నానండి. ఇదైతే బాగా కాలుతుంది, కొంచెం చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి మీరైతే. సో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మరి దోశ కూడా పల్చగా అట్లా అతుక్కుపోయినట్టు అట్లా ఉండదండి, మనకు కొంచెం మందంగానే ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, పైన అంత బాగా కుక్ అయిందో. సో కింద వైపు నుంచి కూడా మంచి కలర్ వచ్చింది, కుక్ అయింది. మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్లో అయితే పిజ్జా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకి ఇవ్వచ్చండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. నేనైతే ఇది పల్లీ చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంత క్వాంటిటీలో చేసామంటే ఇద్దరు ముగ్గురు పిల్లలకు సరిపోతుందండి. మార్నింగ్ మార్నింగ్ ఎక్కువగా తినలేరు కాబట్టి. అంతే, మీకు కావాలనుకుంటే ఇలా స్కూల్ స్నాక్స్ బాక్స్ కూడా వాడ వాడుకోవచ్చు. నచ్చితే లైక్.